R360 News స్వాగతం. కర్నూలు జిల్లాలో జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది అని కర్నూలు జనసేన ఇన్ఛార్జ్ హర్షద్ అన్నారు. కర్నూలు జనసేన ఇన్ఛార్జ్ హర్షద్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల కూడలి వద్ద జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా హర్షద్ మాట్లాడుతూ జనసేన పార్టీ సభ్యత్వం తీసుకునేందుకు యువత ముందుకు రావడం హర్షించదగ్గ విషయం అన్నారు. సభ్యత్వం తీసుకున్న వారికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. క్రియాశీలక సభ్యులకు బీమా సౌకర్యం ఉంటుందని తెలిపారు.
ఈరోజు సాదా సీదాగానే ఉన్నారు. ప్రజల కొరకు స్వచ్ఛందంగా జనవాణి అనే కార్యక్రమాలు చేశారు. గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు జనవాణి అన్న కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలి. అంతకన్నా ముందు సభ్యత్వాన్ని ఈ 10 రోజులు
ఇష్టం స్కాన్ చేస్తున్నారు వీళ్ళు.
ఫస్ట్ అదండి అన్న.
వ్యాప్తంగా జనసేన శ్రేణుల పండగ వాతావరణంలో ఈరోజు నాలుగవసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక ఉధృతంగా, ఒక ప్రవాహంలాగా ఎప్పుడెప్పుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం వస్తుంది అనేసి ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కానీ ముందుకొస్తున్నారు స్వచ్ఛందంగా. మాకు దాదాపు పొద్దున్నుండి ఇప్పటి వరకు నాకు దాదాపుగా 150-200 ఫోన్లు వచ్చినాయి. అన్న మాకు మెంబర్షిప్ కావాలి, మాకు మెంబర్షిప్ కావాలి, ప్రాసెస్ ఎట్టన్నా, ఎక్కడికి రావాలన్నా అనేసి. కాబట్టి ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలాగా చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా జనసేన సభ్యులుగా చేరిన వాళ్లకు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా ఒక 5 లక్షల రూపాయలు జీవిత బీమా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా వాళ్ళ గాయాలైతే 50,000 రూపాయలు ఉంటాయి. అదేవిధంగా వాళ్లకు క్రియాశీల సభ్యులకు, జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న సభ్యులకు అందరికీ కూడా వాళ్లకు జనసేన పార్టీ ఎప్పుడు అండదండలు ఉంటాయి. ఏ కార్యక్రమంలో కూడా వాళ్ళందరికీ సభ్యులకందరికీ వాళ్ళకు ప్రతిపాదికన సభ్యులు ఉన్న వాళ్ళకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. అలాగే ఈరోజు కర్నూలు పట్టణంలో ఒక ఉధృతంగా జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి వస్తున్నటువంటి జనసేన కార్యకర్తలకు, అలాగే వార్డు ఇన్ఛార్జీలకు, జన సైనికులకు, జన శ్రేణులకు అందరికీ జనసేన పార్టీ కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.